సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామివారి దివ్య సందేశము బ్రహ్మజ్ఞానసారము మూడవ భాగము. గమనిక: ఈ భగవత్ సందేశం పండితులు మరియు మేధావుల కోసం మాత్రమే ఉద్దేశించబడినది. 2. శుద్ధావతారము, ఆవేశావతారము. రామకృష్ణాది అవతారములు శుద్ధావతారములు లేక నిత్యావతారములు అనబడును. ఇందులో స్వామి శుద్ధ చైతన్యముతో కూడిన తన సంకల్పముచే సృష్టించబడిన శరీరమును ఆశ్రయించి అవతార జననము మొదలు మరణము వరకు అందులో నిత్యముగా ఉండును. ఆవేశావతారములో పరమాత్మ ఒక సామాన్య మానవుని ఆవేశించును. ఇట్టి ఆవేశములో సామాన్య మానవుని శరీరముతో పాటు జీవుని కూడా వ్యాపించియుండును. ఇట్లు వ్యాపించిన సమయమున శుద్ధావతారమునకు ఆవేశావతారమునకు ఎట్టి భేదము లేదు. ఒక లోహపు తీగను కరెంటు వ్యాపించియున్నను, రెండు లోహముల మిశ్రమమైన తీగను కరెంటు వ్యాపించియున్నను, కరెంటు ప్రవహించుచున్నంత వరకు ఆ రెండును కరెంటు తీగలే. కావున ఆవేశావతారమైన పరశురాముడు దశావతారములలో చేర్చబడినాడు. పరశురాముడు ఒక మునికుమారుడు. అతని శరీరములో సంస్కారమయుడైన జీవుడున్నాడు. ఆ శరీరము అతనికి కర్మఫలలబ్ధమే. ఆ శరీరము ఒక వృక్షము వంటిది. ఆ శరీరములో ఉన్న ఆ జీవుడు ఒక పక్షి వంటివాడు. ఆ జీవుడు అనేక జన్మలు పరమాత్మకై తపించినవాడు. అట్టి ఆ జీవుని శరీరమును పరమాత్మ ఆవేశించుట, పరమాత్మ అను మరొక పక్షి ఆ శరీరమున వాలి ఆ జీవునితో కలిసి గూఢముగా కూర్చున్నది. ఈ శరీరములో ఉన్న పరమాత్మ దుష్ట సంహారమును అద్భుత మహిమను చేసి ఆ కీర్తిని పరశురామునికి ఇచ్చినది. ఈ ఆవేశావతార విషయమునే ద్వా సుపర్ణా సయుజ అను శృతి చక్కగా వివరించుచున్నది. గీతలో కూడా ప్రహ్లాదశ్చాస్మి అను గీతలు ప్రహ్లాదుడను జీవపక్షితో పరమాత్మ పక్షి చేరి హిరణ్యకశిపుడు సంహరించుటకు ఎంత ప్రయత్నించినను ఆ ప్రయత్నములన్నీయు విఫలమగునట్లు చేసి ప్రహ్లాదునకు కీర్తినిచ్చినది. ఈ శృతిలో సఖాయ అను శబ్దము తపస్సు ద్వారా జీవపక్షి పరమాత్మ పక్షికి ఇష్టుడగుట సూచించుచున్నది. సయుజ అను శబ్దము దానికి సంతోషించిన పరమాత్మ పక్షి జీవపక్షిలో చేరుటను సూచించుచున్నది. స్వాదు అత్తి అను శబ్దములు జీవపక్షి కీర్తి ఫలమును భోగించుటను సూచించుచున్నది. అనస్నన్ అను శబ్దము ఆ కీర్తి పరమాత్మ గ్రహించక జీవపక్షికి ఇచ్చుటను సూచించుచున్నది. అయితే ఈ మహిమను పరమాత్మ చేసినాడని గ్రహించక పరశురామ జీవపక్షి తానే చేసితినని అహంకరించెను. ఇట్టి ఈ అహంకారమును నిత్యావతారమైన రామ పరమాత్మ పక్షి పోగొట్టినది. ఇట్టి ఆవేశావతారమే హనుమంతుడు కూడా. అయితే సముద్ర లంఘనమను మహిమను చేసిన తర్వాత హనుమంతుడు అహంకరించక ఇది రామశక్తియేనని ప్రకటించినాడు. అట్టి భక్తునికి ఆ కీర్తిని శాశ్వతముగా అంటగట్టతలచి రామాంజనేయ యుద్ధమున రాముడు ఓడిపోయి ఆంజనేయుని గెలిపించి తనకన్నా ఆంజనేయుడే గొప్పవాడనియు తనకన్నా హనుమంతుడే మహామహిమాన్వితుడనియు ప్రకటించుటకై రాముడు ఎట్టి మహిమలను చేయక తాను సామాన్యుని వలె నటించెను. రాముడే మహిమలను చేసియున్నచో హనుమంతుని సముద్ర లంఘనము రాముడే చేయించినాడని లోకము భావించియుండెడిది. ఈ నిత్యావతారము చేయవలసిన కార్యము యొక్క స్థాయిని బట్టి కళావతారముగను అంశావతారముగను ఉండుచుండును. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.